అయ్యో
చెప్పు, welcome back to our channel చెప్పు.
Welcome back to Varsha cutie channel.
మర్చిపోయాను.
Varshitha అసలు మా ఇంట్లోనే పెరిగింది, మా ఇంట్లోనే పుట్టకపోయినా మా ఇంట్లోనే పెరిగింది.
ఏ మీ ఇంట్లో పెరగాల, కాలేజ్ ఇంట్లో పెరిగింది. ఇంకో మా బాబాయ్ ఒక కన్ను, నేను ఒక కన్ను, రెండు కళ్ళు ఉంటేనే చూడగలుగుతాం.
అన్నా ఇక్కడ విండ్రా ఏమో చెప్తుంది.
ఒక కన్ను ఒక కన్ను ఇటు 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 చూడొద్దు గైస్.
కరెంట్ పోయినప్పుడు
ఏ హైదరాబాద్ హైదరాబాద్ అయినా కానీ ఏ గణేషుడు అయినా కానీ మనసులో మాత్రం మా గణేషుడే పెద్ద గైస్.
ఏ ఇవన్నీ చెప్తుంది కానీ చెందియలేము ఇంకేమే. ఎవ్రీ టైం ఎవ్రీ టైం పెడుతుండే కానీ ఈసారి ఎందుకో ఈ టైప్ పెడదాం అనుకున్నాం. ఫైనల్ మా అందరికి నచ్చింది, మెయిన్గా గల్లీలో అందరికి నచ్చింది కాబట్టి ఈ టైప్లో తీసుకున్నాం. ఒకసారి మీరు కూడా చూడండి. కానీ
హాయ్ గైస్, అందరికి welcome to our channel Varsha cutie. So guys, మా గల్లీలో వాళ్ళు అనుకుంటుర్రా, మా గల్లీలో అంటే మా రిలేటివ్స్ గైస్, మా గల్లీ గణేషుడు చూస్తుర్రు కదా మీరు.
అక్కలు
చూడండి మా గణేష్
ఈమె మా పిన్ని,
గట్టిగా మాట్లాడుకోవచ్చాం, తినలే అన్నం.
ఈమె మా పెద్ద పిన్ని, ఈమె మా చిన్న పిన్ని.
ప్రసాదం పెట్టలే.
అరే ఇంట్రడ్యూస్ చేస్తున్నా నేను.
చెప్పు
ఈమె మా పెద్ద పిన్ని, ఆమె మా చిన్న పిన్ని, ఆమె మా చిన్నత్త, ఈమె పిన్ని వాళ్ళ కూతురు, మా పిన్ని పెద్ద పిన్ని వాళ్ళ కూతురు, మా పెద్ద పిన్ని వాళ్ళ కూతురు, మా అక్క, ఇంకొక అక్క. అడగుడు మా బాబాయ్.
బాబాయ్. వినమ్రుడై నమస్కరిస్తుండమ్మా బబ్లు.
వర్షి వాళ్ళ మమ్మీ ఏమైంది అనుకుంటున్నారు కదా, వీడియో తీసేస్తాను.
సో గైస్, మా ఇంకొక అన్నలను కూడా చూపిస్తారు. పనిలో చాలా బిజీ ఉన్నారు గైస్. అలా అయితే
ఇగో వీళ్ళే gang gang leader gang leader team Ganesh గణేశుడు లీడర్.
చూడండి గాయస్, ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా గోడలు ఎక్కుతున్నాడు.
మా బాబాయ్ గైస్, అది చూస్తారు కదా మా మామ. సో గైస్, మా బాబాయ్ అయితే ఒక మీకు చిన్న రిక్వెస్ట్, జబర్దస్త్ తీసుకోండి గైస్. మా బాబాయ్ మా బాబాయ్ జబర్దస్త్ లో తీసుకోండి గైస్. చాలా కష్టపడుతుండు గైస్, ఇంటర్వ్యూకి పోతుంది కానీ ఉబరిస్తలేరు గైస్, ఇలా కొట్టేస్తారు.
అదే బబ్బీ అని పని చేయరా ఇక.
కానీ బబ్లు
Okay, it's common, you people continue.
అయ్యో
చెప్పు, welcome back to our channel చెప్పు.
Welcome back to Varsha cutie channel.
So guys, చూసిర్రు మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరుగుతున్నాం గైస్. నేనైతే చిన్న పెరిగి పెరిగి
పెరుగుతున్నాం కాదు గాయస్, పెరిగినాం గాయస్, అట్లా చెప్పు.
చిన్న చిన్నప్పటి నుంచి పెరిగింది కానీ ఇప్పుడు పెరగట్లేదు మా దగ్గర.
చాలా మిస్ అవుతున్నాం.
ఎందుకు? ఏ ఎన్ని సంవత్సరాల నుంచి, నిజం చెప్పాలి శ్రావణి, ఎన్ని సంవత్సరాల నుంచి మిస్ అవుతున్నావు నువ్వు?
ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ అంతే.
వన్ ఇయర్ అయినా కూడా వస్తుంది కదా శ్రావణి సాయంత్రం రోజు ఇంటికి.
వినాయకుని పెట్టాక అది కూడా.
చాలా బిజీ అయిపోయింది మా వర్షం.
చెప్పు Varshitha మీద నీ ఇంటెన్షన్ ఏంటి శ్రావణి?
నీ ఒపీనియన్ ఏందక్క చెప్పు నా మీద.
ఏం లేదు, చిన్నప్పటి నుంచి మా దగ్గరనే ఉంది. ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి తనని మేము మిస్ అవుతున్నాం అంతే.
ఆ వన్ ఇయర్ నుంచి ఆ రోజు వస్తున్నా కదా అన్నబద్దాలు.
ఏడొస్తున్నావు వర్ష?
అబద్ధాలు కాదు, నిజం.
ఈ రోజు నిన్న వచ్చినావు వర్ష నువ్వు.
వర్షం పెద్దది అయిపోయింది.
గాయస్ ఒకసారి మీరు దగ్గర రండి గాయస్,
కాదు,
వచ్చేసినాం.
ఒకసారి దగ్గర రండి.
ఈయన మహేష్ బాబు.
మా వర్ష చిన్నప్పటి నుంచి హాస్పిటల్ పుట్టిందని తెలియగానే నేనైతే షాక్ అయినా.
వర్షు ఎందుకు?
ఎందుకు అని అంటే అప్పటికి ఏడుస్తలేదు ఆమె. ఆమెకి ఊహ తెలిసినప్పటి నుంచి నేను తెలుసు. నా
పోయింది, రావట్లేదా?
రావట్లేదా? చాలా కష్టపడ్డాడు.
సో గైస్ మా చిన్నత్త మా చిన్నత్త గైస్ చూడు, మా చిన్నత్త చిన్నత్త అంటే నమ్ముతారా గైస్ చెప్పు.
అరే చాలా బ్రోపర్స్ ఉన్నాయి
తగ్గుతూనే ఉంటది.
ఆమెనే నాకు అత్త తయారైంది ఇప్పుడు.
లాలా.
జ్యోతి చెప్పు, ఏమనుకుంటావు Varshitha గురించి?
Varshitha నా పెద్ద బిడ్డలాగా. వర్షితకి ఎవ్వరు లేరు అనుకోదు, అందరు ఉన్నారు వర్షితకి. మా అందరితో కలిసి పెరిగింది చిన్నప్పటి నుండి, ఎవ్వరు లేని లోటు లేదు మా వర్షితకి, అందరు ఉన్నారు, మేము అందరం ఉన్నాం.
ఇంకా ఎట్లా చదువుతుంది? మంచిగా చదువుతుందా?
Varshitha బాగా చదువుతుంది, వెల్ టాలెంటెడ్, ఏది చూసినా పట్టేస్తుంది ఒక్క నిమిషంలో,
అన్నిట్లలో ఉంది కదా వర్షం, చదువు, డాన్స్, అన్ని టాలెంటెడ్.
అన్నిట్లలో ఉంది Varshitha. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా వర్షితకి, మా వర్షితని సపోర్ట్ చేయండి అన్ని.
అవునవును, అన్ని వీడియోల్లో వర్షం ఉంది.
ఆ చెప్పు బాబులు, ఎప్పటి నుంచి చేస్తున్నావు Varshitha నువ్వు?
బాబు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. Varshitha నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. Varshitha అసలు మా ఇంట్లోనే పెరిగింది, మా ఇంట్లోనే పుట్టకపోయినా మా ఇంట్లోనే పెరిగింది.
ఏ మీ ఇంట్లో పెరగాల, కాలేజ్ ఇంట్లో పెరిగింది.
నాకు ఒకటే ఒక చిన్న డౌట్, చిన్నప్పటి నుంచి చూస్తున్నా అందరి మధ్య పెరిగింది కాబట్టి ఒకటే ఒక చిన్న డౌట్, మా రేషన్ కార్డులో లేదు అంతే.
చెప్పు ఏంటి? అరే
రేషన్ కార్డు లేదా?
అయ్యో, ఎందుకు సిక్స్ కేజీస్ బియ్యం పోతాయా బబ్లు?
ట్వెల్వ్ కేజీస్ అక్క రేవంత్ అన్న. అక్క అక్క ఇట్రా అక్క, అసలు నాకు వీళ్ళతో సంబంధమే లేదు, ఈ లోకమేదో నేనేదో అని అనుకుంటున్నా. Zoom in zoom in guys, ఆ నవ్వు చూసారా?
okay,
సంజానే తోనే తాని నేనానో అవతుంబక తాని.
అబ్బా అవునాక,
చెప్తే
నంబర్ ఇవ్వు ఇవ్వు.
అచ్చా ఇందాక పూలు ఎందుకు అక్క అంటే ఈ సాంగ్ యాడ్ చేస్తారు కదా అన్నది అక్క. అవునవును ఇప్పుడు గుర్తుకొచ్చింది.
సరే సరే.
సరే శివనక్క, సరే సింపుల్గా టూ క్వశ్చన్స్ అక్క వర్ష గురించి నువ్వు చెప్పేసి. వర్ష నీకు ఎప్పటి నుంచి తెలుసు?
ఎందుకు ఏడుస్తలేవు?
పుట్టినప్పటి నుంచి తెలుసు.
ఇది కాకుండా ఇంకోటి చెప్పు కొంచెం వాయిస్ వాయిస్.
వాయిస్
సో గైస్ వీడియో
తెలుసు. వర్ష పుట్టినప్పటి నుండి తెలుసు మాకు.
ఓకే ఇప్పుడు వర్ష ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉంది కదా,
ఎందుకంటే వాళ్ళ అమ్మనే పెంచింది వర్షితని.
అరే చేతి మీద ఇచ్చిన నేను
నీకేమనిపిస్తుంది?
వర్షు ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉంది కదా.
ఇది కట్ చేయండి, ఇది మాత్రం కట్ చేయండి.
అరే నాకు అర్థం కాలే, గ్యాప్ లో ఒకటి వేసింది
అదే నీకు అర్థం కాలే.
అదే జోక్ అయినా నవ్వరా అందరూ?
కొంచెం ఆయన అవుతాం రేపు చూస్తే.
అయ్యో అరే ఎందుకక్క ఇప్పుడే నవ్వుతే అయిపో కదా.
చెప్తాను. ఫైనల్ గా వర్ష గురించి ఒక వర్డ్ చెప్పమంటే నువ్వు ఏదో
ఏం చెప్తా? I love you Varshu.
I love you too అక్క.
చూసినావు అక్క, ఇక్కడనే లేడీస్కి ఎవరైనా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ పర్సన్ దగ్గరికి వెళ్తున్నాం.
ఓకే సరే.
ఆవిడ మా వదిన, అందరి వదినలలో ఫేవరెట్ వదిన. వదిన ఫేవరెట్ అనే వర్ష గురించి టూ వర్డ్స్ చెప్పు.
వర్ష నా ఫేవరెట్ పర్సన్. అది ఏదైనా నాకు స్పెషల్ పర్సన్. స్పెషల్
వదిన మా అన్నకంటేనా?
అయ్యో
ఏ మీ ఆయన ముందా వర్షం ముందా చెప్పు.
కాదు గైస్, ఎట్లా తెలుసా, మా పిన్ని ఇంకో మా బాబాయ్ ఒక కన్ను, నేను ఒక
అన్నకంటే వర్ష నీకు?
అన్నా ఇక్కడ విండ్రా ఏమో చెప్తుంది.
కన్ను, రెండు కన్ను ఉంటేనే చూడగలుగుతాం. ఒక కన్ను ఒక కన్ను ఇటు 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 చూడొద్దు గైస్.
కరెంట్ పోయినప్పుడు కరెంట్ పోయినప్పుడు కళ్ళు కనిపిస్తాయి మీకు? చెప్పండి.
మా బాబాయ్ ఏమో డైలాగ్ చెప్తున్నాడా?
ఆహా
ఆమెకి ఎంతమంది ఫేవరెట్ పర్సన్స్ ఉంటారు అంటున్నా.
ఎవరికి?
ఒకసారి నన్ను అంటది, ఒకసారి వాళ్ళ అమ్మని అంటది, ఒకసారి వాళ్ళ అక్క అంటది, మళ్ళీ వర్ష కాడికి వచ్చింది.
అవును వదిన. అక్క ఒకసారి కెమెరా పెట్టు.
చెప్పు చెప్పు.
నిన్న నిన్న
ఏ ఇప్పుడు చెప్పు, మీ ఆయనకు భయపడుతున్నా, భయపడకుండా చెప్పు ఫస్ట్.
వదిన నీకు ఎవరు ఇష్టం వదిన అంటే ఫస్ట్ మా అమ్మ బాబులు, మా ఆయన కూడా కాదన్నది. ఇప్పుడు వీడియో ఉంది కాబట్టి వర్షం అని అంటుంది.
అతను వీరు అన్నది.
చూసినావా? వీరు అని అన్నది చూసినావా?
అవును వీరు కదా, వీరేడి
ఆహా ఇక్కడ మా వదిన బ్యాట్ చేయొద్దు, అందరికి ఈక్వల్ సపోర్ట్, సిచ్యువేషన్ బట్టి.
సిచ్యుయేషన్ ని బట్టి స్పెషల్ పర్సన్స్ మారుతారు.
డాడీ పోతావా?
ప్లేస్ అనేది ప్లేస్ సిచ్యుయేషన్ ని బట్టి పర్సన్ మీద ఒపీనియన్ అనేది మారుతుంది, ఎప్పటికి
అవును
మారుతుంది, కరెక్ట్.
ఒకటే ఉండదు. కానీ వర్షకు ఆల్రెడీ అంటే నా నా బిడ్డలతో నా బిడ్డలతో సమానంగా అది నాకు స్పెషల్ పర్సన్.
మొత్తానికి అలా వర్ష అంటే.
మొత్తానికి మీ
గైస్ ఇప్పుడు మీకు ఇంకో స్పెషల్ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తా. అవునా నిజంగానా పెళ్ళయిందా అని షాక్ అయిపోతారు. ఓకేనా రమ్య బా.
మీ వైఫ్. ఓకే నెక్స్ట్ నేనే లాస్ట్.
అయ్యి నువ్వు సిగ్గుపడ అబ్బా, సిగ్గు విషయం పడుతున్నా అబ్బా నేను. కిందికి రా, కిందికి రా రమ్య. ఓకే గైస్ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్లు అడుగుదాం, స్టార్ట్ చేద్దాం, మనం కన్ఫ్యూజ్ చేసేద్దాం.
ఓకే.
ఇట్రా రమ్య.
అవును, యాంకర్ మా యూట్యూబ్ ఛానల్ కి బబ్లు యాంకర్ అనమాట.
గైస్ మా one and only one and only కానీ each everything gold silver diamond అనుకోండి. మా వైఫ్ ఆ ప్లాటినం మా వైఫ్.
ప్లాటినం కూడా రా.
ఓకే ఇప్పుడు నీకు వర్షం ఇట్రా. సరే మనమే వర్ష దగ్గర పోదాం. వర్ష మీద నీ ఒపీనియన్ ఏంది? వర్ష గురించి చెప్పాలనుకుంటే నువ్వు ఏం చెప్పుకుంటావు?
వర్ష గురించి ఒకటే చెప్తాను, ఆమె చాలా స్ట్రాంగ్.
నాకు రెండు కావాలి.
అంటే ఏంటంటే నెగిటివ్ ఎంత తీసుకుంటుందో పాజిటివ్ రెండు ఈక్వల్ తీసుకుంటా. అంటే కొందరు ఎట్లుంటారంటే ఒక లెవెల్కి పోతే నేను ఇట్లా అట్లా అని ఉంటారు, కానీ ఆమె ఎప్పుడు ఎక్కడున్నా మొత్తం ఎప్పుడు ఎట్లుందో అట్లనే ఉంటది. నాకు చాలా ఇష్టం Varshitha అంటే.
డైలాగ్ మంచిగానే ప్రిపేర్ అయింది.
పొడుగు ఉంటది, పొడుగు ఉంటది
ఇప్పుడు నీకంటే మంచిగా పొడుగుంది.
కొంచెం, అదే కొంచెం జెలస్ నాకన్నా పొడుగు అవుతుంది పిన్ని అంటే ఎట్లా.
అవునవును అసలు మాకు డాటర్ అవుతుంది కానీ
సో గైస్ మా గల్లీలో అందరు జెలస్ అయిపోతారు గైస్, మా చిన్నతకన్నా నేను పడుకున్నానని.
నా హైట్ అవసరమా?
చిన్నత్త
ఓకే ఓకే
ఇప్పుడు అవసరమా?
ఎందుకు వచ్చింది మధ్యలో?
ఎందుకు వచ్చింది?
ఒకసారి లేవా?
చిన్న తాడికి వస్తలేదు, అందుకే చిన్న
తర్వాత
అక్క జూమ్ చేయి జూమ్ చేయి జూమ్ చేయి.
ఓకే
అసలు నాకు ఈ లోకంతో సంబంధమే లేదు.
గాయస్ ఈమె మా ఆడపడుచు గాయస్.
నేను నాకు నాకు ఫోన్ ఉంటుంది, వాళ్ళు ఫోనే లోకం అంటుంది. ఒకసారి జూమ్ చేయి. ఒక స్పెషల్ పర్సన్, అసలు క్యూటెస్ట్ పర్సన్ మా ఫ్యామిలీలో.
చాయ్ కావాలి గాయస్ ఈమెకి.
ఎరా తిన్నావా చెప్పురా.
టీ లవర్
అక్కడ అక్కడ చిన్నుగాడు.
అరే ఇండియానేనా మనది?
దునియాతో పనిలే వీళ్ళకి.
ఏయ్ బాబు లేవ్.
పంతులు ఏమన్నాడు, దీవించాడా? అరే బాబు అరే కొంచెం చెప్పురా, తిన్నావా?
మేడం గారు చిన్ను తిన్నాను.
ప్రసాదం ఏం తిన్నావు?
గుర్తులేదు, మర్చిపోయింది.
లడ్డు తింటావా?
లడ్డు తింటావా నాయనా?
అది కెమెరా చూడరా అటు చిన్న, ఒకసారి కెమెరా చూడరా
అది ఫోన్ తోటి కొడుతుంది, నాకైతే తెలియదు.
ఇది చూడు చిన్ను తల్లి, చిన్నుగా ఇది చూడు ఒకసారి.
చూడరా. నీ పేరేం పేరు?
దీక్ష
వంకాయ
నీ పేరేం పేరు? అచ్చా రేపు స్కూల్కి వద్దు ఓకేనా?
సారీ
Very good. So guys ఇదన్నమాట. ఓకేనా? అబ్బాబా అసలు మా ఫ్యామిలీలో క్యూటెస్ట్ క్యూటెస్ట్ స్క్వేర్ అనుకోండి, క్యూట్ స్క్వేర్. జాను జాను అర్జుడు ఫోన్ చూడు, అర్జుడు హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు,
హాయ్ చెప్తాను.
ఏ రేపు స్కూల్కి వద్దులేవు అనుకో ఇళ్ళనే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. స్కూల్ కా హాలిడేస్, దసరా హాలిడేస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దసరా హాలిడేస్ నీకు తెలుసా?
మీకు నెల ముందు వచ్చిందా దీపావళి?
నీకైతే అడ్వాన్స్ దసరా హాలిడేస్. ఈమెకు అసలు ప్రపంచంలో అందరికి నిక్ నేమ్ ఉంటుంది, పేర్లు ఉంటాయి, కానీ ప్రపంచంలో ఉన్న పేర్లన్నీ ఈమెవే. ఒకటి పప్పి, రెండు రజిత, మూడు లావణ్య, సరస్వతి, అన్ని లక్ష్మి.
వద్దురా
సో నేను రియలైజ్ అయినా సో ఫైనల్ గా ఓకే వర్ష గురించి నువ్వేం చెప్తావు? ఇలా అందరూ చెప్పింది కాకుండా వెరైటీగా చెప్పాలి, ఓకేనా?
చెప్పక నా చూసి చెప్పు, రైట్ అనుకుంటున్నా.
వెరైటీగా రెండు ముక్కలు, చికెన్ ముక్క మటన్ ముక్క అనొద్దు.
వర్ష చాలా టాలెంటెడ్, తను చాలా టాలెంటెడ్ అంతే, ఇంకేం చెప్పలేను.
ఎట్లా చెప్తుందంటే మన ప్రభాస్ అన్న ఫ్యాన్.
అయ్యా హైట్ చూసి హైట్ చూసి అంటుంది వెనక నుంచి.
హాయ్ గైస్, అందరికి మంచిగా ఉన్నారా?
అది
హైట్లోనే కాదు అన్నిట్లో నన్ను మించిపోయింది ఆమె.
నమస్తే.
నాకు అక్క లెక్క తయారైంది చూడండి ఒకసారి.
అవును గైస్,
స్టోన్ మీద నిచ్చుంది అందుకే. చలో నెక్స్ట్ అటు పోదామా?
ఒక్కోసారి అసలు మనం ఇంతసేపు మమ్మల్ని చూసిరా, మా గణేష్ని చూసిరా గాయస్ మీరు?
మీకు
మా
అయ్యో
గుర్తుందా గాయస్?
గణేశుడు
అయోధ్యలో రాముడు టైప్.
గాయస్ గుర్తుందా గాయస్?
అవును గణేశుడి గురించి చెప్పండి.
ఒక్కసారి మీరు గణేష్ దగ్గరికి రాని కానీ
హైదరాబాద్ కన్నా మా గణేశుడు పెద్దది గైస్. మా మనసులో అన్న మా గణేశుడు పెద్దది గైస్. ఏ హైదరాబాద్ హైదరాబాద్ అయినా కానీ ఏ గణేశుడు అయినా కానీ మా మనసులో మాత్రం మా
ఎవరు మనుషులు
ఏ ఇవన్నీ చెప్తుంది కానీ చెందియలేము ఇంకేమే.
గణేశుడే పెద్ద గైస్.
ఇంటికి పోతే డోర్ లాక్కుంది చంద కోసం. ఆ ఇంకేముంది?
సో గైస్, చంద రాకపోయినా చందలేక అయితే నేను వచ్చిన గైస్.
ఆ చెప్పు. అబ్బా చంద రాకపోయినా చందమామల వెన్నెల లాగా వచ్చింది అంటుంది ఈమె, చంద ఇవ్వకపోయినా కానీ. చెప్పు మన వినాయకుడు ఎట్లుంది?
మా వినాయకుడు అంటే
ఎవ్రీ ఇయర్ పెడతాము అని వినాయకుడి గురించి చెప్పండి, మీ ఇద్దరు చెప్పండి.
ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇక్కడనే గణేషుని ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్
గల్లీది అని చెప్పండి.
ఎన్ని ఇయర్స్ నుంచి?
పెడతాం.
ఎన్ని ఇయర్స్ నుంచి?
ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
ఫిఫ్టీన్ ఇయర్స్ పెడుతుంది. కాకపోతే అన్ని ఇయర్స్లలో వర్షం లేదు కొంత మధ్యలో, అప్పుడు పుట్టలే కాబట్టి.
కొన్ని కొన్ని మధ్య అవునవును.
గైస్ ఒక్కసారి మా గణేష్ చూడండి గైస్. అయోధ్యలో ఉన్న సాక్షాత్తు మన రామలల్లా లాగా, రాముడిలాగా సేమ్ వినాయకుడు. ఎవ్రీ టైం ఎవ్రీ టైం పెడుతుండే కానీ ఈసారి ఎందుకో ఈ టైప్ పెడదాం అనుకున్నాం. ఫైనల్ మా అందరికి నచ్చింది, మెయిన్ గా గల్లీలో అందరికి నచ్చింది కాబట్టి ఈ టైప్ లో తీసుకున్నాం. ఒకసారి మీరు కూడా చూడండి. కానీ
పని చేసి అలసిపోయి చెమటలు వచ్చి మళ్ళీ స్నానం చేసి కూర్చుండు
కొట్టడానికి వచ్చిన
అన్నా మా అన్న మా అన్న అన్ని ద- ఓ, ఒకసారి అది చూడండి, వాళ్ళందరూ పని చేస్తుంటే మా అన్న మాత్రం దగ్గరుండి పని చేపిస్తాడు. చేయడం కన్నా చేపించడం ఎక్కువ కష్టం అని అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి guys, కొంచెం జూమ్ చేయండి, కొంచెం జూమ్ చేయండి అన్న నవ్వే
నవ్వుతున్నాయి కదరా, ఇంత ఇంత నవ్వాలా?
మా పాప పడుకుంది గాయస్. సో ఇన్ని పళ్ళు దగ్గరుండి అయినా సరే మా పాప జాగ్రత్త చూసుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనే పెద్ద కూతురు, ప్రేమ ఇంకా ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నకి. అన్న ఇప్పుడన్నా నవ్వే
ఎన్నిసార్లు నవ్వాలరా?
నవ్వే. Okay guys, come on come on come on come on
కాదు సుస్తు లెక్కలు సుస్తు అదే ఏంట్రా ఇది?
సో గైస్ అలా పైన చూడండి గ్యాంగ్ లీడర్, మా గ్యాంగ్ లీడర్ గైస్ చూడండి లైనింగ్ లో పడతాడు.
అటువంటి ఇద్దరు
zoom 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 చేయి, జూమ్ చేయి.
మా రాజేష్ అన్న మా రాజేష్ అన్న స్నాప్ స్నాప్ ఐడి అయితే చెప్తా గైస్, చెప్పండి గైస్ సీక్రెట్.
జూమ్ చేసిన.
చూడరు గైస్ ఎంత మంచి పని చేస్తాడు, మా లోకం మాకుంటది అనుకుంటా చేస్తాడు
మీకు తెలుసో తెలియదో మా గల్లీలో కూడా ఒక మహేష్ బాబు ఉన్నాడు, నా వెనకాలనే ఉన్నాడు.
ఎవరెవరు
ఆ అందానికి ఆ ఫేస్ కట్ కి చూడండి, ఇటు రండి గైస్, ఇటు రండి గైస్.
మనం ఇచ్చే మనం ఇచ్చే వాల్యూ ఏంటమ్మా?
యాక్చువల్లీ ఇప్పుడు రాజమౌళి మూవీలో డూప్కి వస్తా అంటే వాడు ఆ డేట్స్ ఇస్తలేడు. మహేష్ అన్న హాలిడే ట్రిప్ లో ఫ్రీ ఉన్నాడు, డూప్కి వస్తావు అంటే వాడు డేట్స్ ఇస్తలేడు. అట్లా అని చెప్పి రేపటి మా వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు. సో ఫైనల్ ఇది గైస్.
ఒకసారి చూపియండి రా.
అరే ఒకసారి దర్శనం ఇచ్చుకోరా
ఆనందానికి.
సో గైస్ మా ఆనందాన్ని అయితే చాలా పని చేసినాడు గైస్ మా ఆ గ్యాంగ్ లీడర్ తోని ఈ సెకండ్.
ఆనందన్న.
మా గల్లీకి లీడర్ గైస్ వీడు.
గైస్ ఇప్పటికి రెండు సార్లు వాన పడ్డది, వానలన్నా అయిపోయింది తప్ప అతని పని మాత్రం అవుతలేదు గైస్. పని మాత్రం కంటిన్యూ చేస్తున్నాడు, ఆగేదే లేదు అనుకుంటా.
పాపం ఎంత పట్టుంది వాళ్ళకి పని మీద, మీకుందా? వాడొకరు ఈడొకరు టైం పాస్ చేస్తారు, ముగ్గురు కష్టపడతారు. కొంచెమన్నా ఉండాలి మీకు బుద్ధి, సెన్స్ లేదు.
నీకు అర్థమైతలే, ధోని ఫస్ట్ రాడు, ఫస్ట్ టీంని పంపిస్తాడు, కెప్టెన్ లాస్ట్ వస్తాడు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సో గైస్ మా చిన్నత్త అయితే పెద్ద అత్త అయితే లేదు గైస్, రసిల్పూరలు ఉంటది.
అసలు ఒక్క నిమిషం, పూజ అయిపోయింది, ప్రసాదం తిన్నారు, ప్రసాదం పెట్టిన పంతులు వెళ్ళిపోయిండు, వీళ్ళు తప్ప ఇక్కడ ఉన్నారు.
ఒక ప్లాన్ చేస్తున్నాం మేము, ఒక పద్ధతిగా.
సరే ఉండి ఏం చేస్తారు, రేపటి గురించి ఆలోచించాలా? ఏ అది కాదు, గిన్నెలు తోమినావా,
రేపు ఒక ప్లాన్ వేస్తాం పెద్దగా.
సో గైస్ గిన్నెలు
రేపు పొద్దున ఎక్కడి నుంచి చేసినావా, దేవుని దగ్గర అవన్నీ మాట్లాడతారు
ఫ్రూట్ సలాడ్ ఫ్రూట్ అయితే ఉప్పు లేదు, కారం లేదు, ఏం లేదు గైస్.
ఫ్రూట్ సలాడ్ లో ఉప్పు కారం ఎందుకు ఉంటది?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తినలేదు, అది మ్యాటర్. అట్లా గైస్ మొత్తానికి అయితే
మళ్ళా మా అక్క దగ్గర పోదాం.
గైస్ మీకు తెలుసో తెలియదో చాలా మంది దగ్గర ఒక హిడెన్ టాలెంట్స్ ఉంటది. అక్క రాక
రాను బొంబాయి రాను రాదంట. చూడండి
చూడండి గైస్, కానీ డిజైన్ లో మాత్రం చాలా
ముగ్గులు, మెహందీ డిజైన్స్ మేడం.
Makeup designer. So guys మీ కాడ కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, డిఎం చేయండి సరేనా?
మెహందీ మస్తు వేస్తుంది గైస్ ఈమె. ఇంకా ముగ్గులు కూడా మస్తు వేస్తుంది, ప్లీటింగ్ మంచిగా వేస్తుంది.
ప్లీటింగ్ అయినా ముగ్గులైనా.
సరే ఇంకా అంతేనా?
మొత్తానికి ఇది పుట్టిన వర్షు పెరిగిన గల్లీ ఇది.
ఎండ్ చేద్దామా?
చిన్నప్పటి నుంచి పెట్టుకొస్తున్నాం మా వినాయకుడిది, ఎక్కడ స్టాప్ కలదు. ఇప్పటికీ ఫిఫ్టీన్ ఇయర్స్.
ఫిఫ్టీన్ ఓకే
మొత్తానికి ఇది జర్నీ.
ఫిఫ్టీన్ ఇయర్స్ కాదు, ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ అయినట్టుంది.
Sorry guys, twenty twenty one అంటే అన్నల అప్పటి నుంచే కదా.
అంటే అప్పటి నేను పుట్టలేదు కదా, సారీ.
పుట్టినప్పటి నుంచి ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు.
మన వర్షు రీసెంట్ ఒక సర్ప్రైజ్ అన్నది, ఆ సర్ప్రైజ్ మాకు ఏం సర్ప్రైజ్?
One lakh one lakh subscribers అయితే అందరికి ఒక సర్ప్రైజ్ ఇస్తా. పబ్లిక్ కూడా షాక్ అయిపోవాలి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అయితే.
వన్ లాక్ సబ్స్క్రైబర్స్ నీకు పక్కా చెప్తున్నా
సబ్స్క్రైబర్స్
అన్న కట్ it.
One lakh త్వరగా చేసి మీరు కూడా సర్ప్రైజ్ చేయండి, ఆమె కూడా మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మూమెంట్, ఆ హ్యాపీనెస్, ఆ సిచ్యువేషన్ లో వీళ్ళ ఫేస్ లో ఫస్ట్ వీళ్ళ ఫేస్ లో చూడాలా ఆ వన్ ల్యాక్ ఒక్కసారి రీచ్ అయిన తర్వాత ఎట్లుంటుందో. ప్లస్ దీనికి మాత్రం మీకు కంపల్సరీ మీ సపోర్ట్ కావాలి. మీకు తెలుసు తను ఎంత స్కూల్ నుంచి రాగానే పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ చేయాలి, తన ఫాలోవర్స్ ని ఇన్స్టాలో అయినా యూట్యూబ్ లో అయినా.
సిక్స్ థర్టీ ఇట్లా ఉంటుంది గైస్, ఒక్కొక్కసారి ఎక్స్ట్రా క్లాసెస్ అవన్నీ ఉంటాయి.
తను హోంవర్క్ చేసి కూడా మళ్ళీ నైట్ ఫాలోవర్స్ కోసం, తనకున్న సబ్స్క్రైబర్స్ కోసం ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి వీడియో మాత్రం ఆపదు. ఓకేనా గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే వర్షం ఎండ్ చేయి
The end video.
Okay
Check it guys.
Bye చెప్పు, బాయ్ చెప్పండి.
బాయ్.